రోడ్డు ప్రమాదంలో గాయపడ్డ మూగ జీవిని కాపాడి మానవత్వం చాటుకున్నారు స్థానికులు. జగిత్యాల యావర్ రోడ్డులో గుర్తు తెలియని వాహనం ఢీకొని కాలు విరగడంతో ఆవు రోడ్డుపైన పడిపోయింది. దీంతో ట్రాఫిక్ జామ్ కాగా అక్కడికి చేరుకున్న పోలీసులు, విశ్వహిందూ పరిషత్, బజరంగదళ్ యువకులు కలిసి భారీ క్రేన్ సహాయంతో ఆవును వాహనంలో ఎక్కించి ఆసుపత్రికి తరలించారు.
జగిత్యాల పట్టణంలో స్థానిక అంగడి బజార్ వద్ద మోతే గ్రామానికి చెందిన ఒక వ్యక్తి ఆవు ఇవాళ ప్రమాదానికి గురవడం జరిగింది. మేము గోవు సంరక్షణ తరపున అడుగుతున్నాం, ఈ యొక్క ఆవుల యొక్క యజమానులకు మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, దయచేసి ఆవులను రోడ్లపై వదిలేయకుండా తమ యొక్క ఇంట్లో కట్టిపోయాలని చెప్తున్నాం. లేని ఎడల మేము గోశాలకు తరలిస్తాం, వాటి యొక్క సేవ మేము చేసుకుంటామని చెప్పి మేము.